Tollywood senior hero megastar Chiranjeevi garu ఈ పేరు ఎందరికో స్ఫూర్తి. ఈయన సినిమా ప్రయాణం ఎంతోమంది కొత్త హీరోలకు ఆదర్శం. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం స్వయం కృషితోనే అంచెలంచెలుగా ఎదిగి అభిమానుల చేత మెగాస్టార్ అనిపించుకున్న చిరంజీవి గారు తమ్ముడు ఇప్పుడు పవర్ స్టార్గా అభిమానగణాన్ని గణనీయంగా పెంచుకోవడానికి ముఖ్య కారణం మెగాస్టార్ వేసిన గట్టి పునాది. తన సోదరుణ్ణి హీరోగా పరిచయం చేయాలన్న ఆలోచన వచ్చిన తర్వాత ఒక పర్ఫెక్ట్ లాంచ్ కోసం మెగాస్టార్ గారు ఎన్నో ప్రయత్నాలు చేశారు. Pawan Kalyan గారు చేసే మొదటి సినిమా మామూలుగా ఉండకూడదనుకున్నారు. అందుకే ఎంతోమంది డైరెక్టర్లను పరిశీలించిన తర్వాత ఆ బాధ్యతను ఈవీవి సత్యనారాయణకు అప్పగించిన విషయం తెలిసిందే. ఇలా పవన్ వెనకాల అన్ని తానే ఉండి నడిపించారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇకపోతే Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో పనిచేసిన విషయం తెలిసిందే. రాష్ట్ర రాజకీయాల్లో సక్సెస్ కూడా అయ్యారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి తాజాగా పవర్ స్టార్ Pawan Kalyan గారి కొడుకు అకీరా మరియు కూతురు Addhya వచ్చారట. పెదనాన్నగారితో కొంచెంసేపు ముచ్చటించారట. ఆ తర్వాత పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారు అకీరా ఆద్యకి స్పెషల్ గిఫ్ట్లు ఇచ్చారట. దీంతో షాక్ అయ్యారట వారిరువురు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది జనవరికి సంక్రాంతి కానుకగా విడుదల కానుంది.